Hello everyone. So ఈరోజు మనం ఈ వీడియోలో రేపు 17th August 2024లో వచ్చే శని త్రయోదశి గురించి మనం డిస్కస్ చేసుకుందాం. సో బేసికల్గా శని త్రయోదశి అనేది రెగ్యులర్గా వస్తూనే ఉంటుంది. అంటే ఎప్పుడైతే శనివారం త్రయోదశి తిథి కలిసి వచ్చిందో అప్పుడు మనం శని త్రయోదశిని సెలబ్రేట్ చేసుకుంటాం. సో బేసిక్గా సెలబ్రేషన్ అంటే చాలామంది ఇప్పుడు శని పీడ ఉన్నవాళ్ళు, లేదా అంటే అర్ధాష్టమ శనిలో ఉన్నవాళ్ళు, ఏలినాటి శనిలో ఉన్నవాళ్ళు, లేదా అష్టమ శనిలో ఉన్నవాళ్ళు, శని వాళ్ళ జాతకంలో సరిగ్గా లేని వాళ్ళు, వీళ్ళందరూ శని యొక్క రెమెడీస్ చేస్తున్నప్పుడు శని త్రయోదశి చాలా మోస్ట్ పవర్ఫుల్గా ఫీల్ అవుతూ ఉంటారు. దాన్ని బట్టి రెమెడీస్ కూడా చేసుకుంటూ ఉంటారు. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు వచ్చే శని త్రయోదశి అంటే 17th August 2024లో వచ్చే శని త్రయోదశి అనేది ఒక స్పెషల్గా వస్తుంది అన్నది నా అభిప్రాయం. సో నేను ఎందుకంటే నేను అబ్జర్వ్ చేసింది, నేను చూసిన దాని ప్రకారం అయితే నాకు అది ఎందుకు స్పెషల్ అనిపించింది, దానివల్ల వ్యూవర్స్తో మనం డిస్కస్ చేసుకుందాం అన్న థాట్ నాకు వచ్చిందనమాట. సో ఇప్పుడు మనకి శని త్రయోదశి గురించి మాట్లాడుకోబోయే ముందు మనకు ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే శ్రావణ మాసం. సో శ్రావణ మాసంలో జనరల్గా మనం లక్ష్మీదేవి పూజలు చేస్తూ ఉంటాం. లక్ష్మీ అమ్మవారికి పూజలు మనం ఎలా చేస్తాము అంటే పాజిటివ్ వేలో చేస్తూ ఉంటాం. అంటే ధనం రావాలి అని చెప్పి, లేదంటే మనకి అన్ని లక్ పెరగాలి అని చెప్పి, ఆ తర్వాత లక్ష్మీ కటాక్షం కలగాలి అని చెప్పి, సో మోస్ట్లీ ఆస్పీషియస్ థింగ్స్కి రిలేట్ చేసి మనం లక్ష్మీదేవి పూజలు చేస్తూ ఉంటాం. అంటే పాజిటివ్ వేలో, అంటే గ్రోత్ కావాలని చెప్పి, ప్రాస్పరిటీ కావాలని చెప్పి మనం శ్రావణ మాసం మొత్తం పూజలు చేస్తూ ఉంటాం. అట్ the same time మనం శనిదేవుడి పూజలు ఎలా చేస్తాము అంటే శనిదేవుడి పూజలు మనలో ఉన్న నెగిటివిటీ తగ్గాలని చేస్తూ ఉంటాం. అంటే మనలో బద్ధకం తగ్గాలి. బేసిక్గా శని సరిగ్గా లేకపోతే బద్ధకం అనేది బాగా ఉంటుంది. సో దాంతోపాటు ధైర్యం తక్కువగా ఉంటుంది శని బాగాలేనప్పుడు. దాని తర్వాత ఈగో ఎక్కువగా ఉంటుంది, స్టబ్బర్నెస్ ఎక్కువగా ఉంటుంది. స్టబ్బర్నెస్ అంటే స్టబ్బర్నెస్లో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి మొండితనం, అంటే మొండితనం ఏదైనా సాధించగలను అన్న మొండి ధైర్యం, మొండితనం వేరు, మూర్ఖత్వం వేరు. సో అంటే స్టబ్బర్నెస్లో కూడా మూర్ఖత్వం కూడా ఉంటుంది. అంటే అది పాజిటివ్గా ఉన్నప్పుడు మొండి ధైర్యం కింద కన్వర్ట్ అవుతుంది, అదే నెగిటివ్గా ఉన్నప్పుడు మూర్ఖత్వం కింద కన్వర్ట్ అవుతుంది. సో ఇలా నెగిటివ్లో ఉన్నప్పుడు అది పోగొట్టుకోవడానికి, అంటే బేసిక్గా మన లైఫ్లో నెగిటివ్ ఆస్పెక్ట్స్ని పోగొట్టుకోవడానికి మనం శని పూజలు చేస్తూ ఉంటాం. అంటే ఒక పక్క లక్ష్మీదేవి పూజలు వచ్చేసి మనకి పాజిటివ్ వేలో చేస్తే, శనిదేవుడి పూజలు వచ్చేసి మనలో ఉన్న నెగిటివిటీ తగ్గడానికి చేస్తూ ఉంటాం. అది జనరల్గా చేసేది, అంటే నార్మల్గా చేసేది. అంటే రియాలిటీ ఏంటి అన్నది అది తర్వాత వేరే సంగతి. ఎందుకంటే బేసిక్గా మనకి ఆస్ట్రాలజీ అయినా సరే, పురాణాలైనా సరే, వేదాలైనా సరే మనకు తెలిసింది చాలా తక్కువ. మేబీ 5-10% కన్నా ఎక్కువ ఎవరికి తెలియదు. ఎంత గొప్ప ఆస్ట్రాలజర్ అయినా సరే యాక్చువల్గా గ్రహం యొక్క ట్రూ ఎసెన్స్ ఏంటి, శనిదేవుడి యొక్క ట్రూ ఎసెన్స్ ఏంటి, రాహు యొక్క ట్రూ ఎసెన్స్ ఏంటి, కేతు యొక్క ట్రూ ఎసెన్స్ ఏంటి, సూర్యుడి యొక్క ట్రూ ఎసెన్స్ ఏంటి అన్నది, అంటే రియాలిటీ ఏంటి అన్నది చాలామందికి ఆస్ట్రాలజర్స్కి తెలియదు, ఎవరికి తెలియదు, చాలామందికి కాదు. బెస్ట్ ఆస్ట్రాలజర్ కూడా ఒక 5% 10% మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే మనకు వచ్చిన వేదాల్లో నుంచి వచ్చిన వేదాంగాల్లో నుంచి బయటకు వచ్చినటువంటి ఈ జ్యోతిష శాస్త్రం బేసిక్గా మనకి తెలిసింది చాలా తక్కువ. అంటే మన బుక్కుల్లో కానీ ఎక్కడైనా చూసింది కూడా చాలా తక్కువ. అంటే ఋషులు చెప్పిందే మనకు అర్థం చేసుకోవడం చాలా కష్టం. అంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో చెప్పారు, ఏ కంటెక్స్లో చెప్పారు, వాళ్ళు చెప్పిన దానికి రియల్ మీనింగ్ ఏంటి అన్నది అర్థం చేసుకునేంత కెపాసిటీ మనకు తక్కువ. సో దాంతోపాటు వాళ్ళు చెప్పిన దాంట్లో ఉన్న శ్లోకాలు కూడా అవైలబిలిటీలో కూడా చాలా తక్కువ. సో కాబట్టి ఎవరైనా సరే ఏ ఆస్ట్రాలజర్కి రియాలిటీ అనేది పూర్తిగా తెలియదు.
అంటే సారీ డైవర్ట్ అవుతున్నాను. అంటే బేసికల్గా పాయింట్ ఏంటి అంటే అమ్మవారి పూజలు అంటే లక్ష్మీదేవి పూజలు వచ్చేసి పాజిటివ్ వేలో చేస్తే, శనిదేవుడి పూజలు వచ్చేసి జనరల్గా మనం నెగిటివిటీ తగ్గడానికి చేస్తూ ఉంటాం. అంటే మనకి మన లైఫ్లో నెగిటివిటీ పోవడానికి చేస్తూ ఉంటాం. కానీ ఈ రెండిటికి చాలా ఇంపార్టెంట్ మాసం ఏది అంటే శ్రావణ మాసం. సో శ్రావణ మాసం ఒక పక్క శనిదేవుడికి చాలా ఇంపార్టెంట్, ఇంకో పక్క లక్ష్మీదేవి పూజలకు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఇప్పుడు శ్రావణ మాసం అని మనం దేన్ని అంటామంటే ఎప్పుడైతే చంద్రుడు శ్రవణ నక్షత్రంలో పౌర్ణమి వస్తుందో, అంటే మనకి చంద్రుడు శ్రవణ నక్షత్రంలో పౌర్ణమి ఏర్పడినప్పుడు అంటే బేసిక్గా సూర్యుడు వచ్చేసి మనకి ఆపోజిట్లో కర్కాటకంలో ఉంటాడు. ఆ కర్కాటకంలో ఉన్నప్పుడు మనకి ఇక్కడ శ్రవణ నక్షత్రంలో మనకి పౌర్ణమి వస్తుంది. శ్రవణ నక్షత్రంలో పౌర్ణమి వచ్చినప్పుడు మనం దాన్ని శ్రావణ మాసం అంటాం. సో ఆ శ్రావణ మాసం వచ్చే శ్రవణ నక్షత్రం యొక్క డొమైన్ వచ్చేసి మకర రాశి అనమాట. ఇంగ్లీష్లో అయితే క్యాప్రికాన్ అంటాం. ఆ మకర రాశి యొక్క అధిపతి శనైశ్చరుడు. అంటే శనైశ్చరుడి యొక్క రాశిలో పౌర్ణమి ఏర్పడినప్పుడు మనకి శ్రావణ మాసం వస్తుంది. అంటే ఇది శనైశ్వరుడికి సంబంధించిన మాసం, అది క్లియర్. మరి శనైశ్వరుడికి సంబంధించిన మాసంలో లక్ష్మీదేవి పూజలు అన్నది విరుద్ధంగా ఉంటుంది. అంటే మనకు అర్థం చేసుకున్న దాని ప్రకారం అయితే, ఎందుకంటే లక్ష్మీదేవి అన్నప్పుడు మనం పాజిటివ్గా చూస్తాం, శనిదేవుడు అన్నప్పుడు మనం చాలామంది నెగిటివ్గా చూస్తాం. దాని అర్థం ఏంటి అంటే ఇప్పుడు శనిదేవుడికి లక్ష్మీదేవికి సో మనం చేసే పూజల్లో రెండింటికి సంబంధం ఉంది. బేసిక్గా ఇప్పుడు మనకి వెంకటేశ్వర స్వామి యొక్క నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రమే. అంటే శ్రవణ నక్షత్రంలో వెంకటేశ్వర స్వామి పుట్టింటాడు. అందులో శనివారానికి వెంకటేశ్వర స్వామికి రిలేషన్షిప్ ఉన్నది అందరికీ తెలుసు. శనిదేవుడికి వెంకటేశ్వర స్వామికి ఉన్న రిలేషన్షిప్ కూడా అందరికీ తెలుసు. అంటే శని కూడా వెంకటేశ్వర స్వామి యొక్క అంశమే. సో అలా అంటప్పుడు లక్ష్మీదేవి అంశమే శనిదేవుడు కూడా. కాకపోతే ఏంటి అంటే ఏదైతే మనకు అలక్ష్మి ఉంటుందో, అంటే ఇప్పుడు బద్ధకం కానీ, లేజినెస్ కానీ, కోపం కానీ, క్రోధం కానీ, లేదంటే నెగిటివ్ ఆస్పెక్ట్స్ అన్నీ, ఇవన్నీ మనకి అలక్ష్మి. పాజిటివ్ ఆస్పెక్ట్స్ అన్నీ లక్ష్మి. సో అలక్ష్మికి సంబంధించినప్పుడు మనలో అలక్ష్మి ఉన్నప్పుడు శనిదేవుడు యొక్క ఎనర్జీతో మనకి ఆ అలక్ష్మిని పోగొట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు అనమాట. మనల్ని ఇబ్బంది పెట్టడే, మనని కొంచెం బద్ధకంగా ఉన్నప్పుడు మనల్ని ఇంకా కొంచెం అంటే పనిష్ చేసి, అట్ the same time వేరే వాళ్ళతో మనకి ఈగో క్లాషెస్ వచ్చినప్పుడు, మనలో ఈగో ఉందనుకోండి, అది కూడా అలక్ష్మియే. సో ఆ ఈగో ఉన్నప్పుడు మనల్ని ఇంకా కొంచెం ఇబ్బంది పెట్టి, అంటే మనని మారేంత వరకు శనిదేవుడు పనిష్ చేస్తూ ఉంటాడు. సో అది ఎప్పుడైతే మనకి పూర్తిగా పోతుందో, అంటే మనలో నెగిటివిటీ పోతుందో, ఆబ్వియస్లో మనలో మిగిలేది లక్ష్మీదేవి అనమాట. సో అంటే ఎప్పుడైతే మనకి అలక్ష్మి పోతుందో అప్పుడు లక్ష్మి ఎంటర్ అవుతుంది. సో దాన్ని బట్టి మనకి ఈ రెండు అంటే శ్రావణ మాసంలో మనం పాజిటివ్గా ఎదగడానికి ఈ మాసం చాలా ఇంపార్టెంట్, నెగిటివ్గా ఉన్నదాన్ని పోగొట్టడానికి ఈ మాసం చాలా important. And more over Venkateswara Swamy శ్రవణ నక్షత్రం అని చెప్పాను కదా, వెంకటేశ్వరుడు అంటే మీనింగ్ ఏంటంటే వేం అంటే పాపం, కట అంటే ఖండించడం, అంటే పాపాల్ని ఖండించేవాడే వెంకటేశ్వర స్వామి. సో శనిదేవుడు చేసేది కూడా అదే, మనలో ఉన్న పాపాల్ని ఖండిస్తూ ఉంటాడు, మనలో ఉన్న పాపాల్ని తీసేస్తూ ఉంటాడు. సేమ్ థింగ్ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆబ్వియస్లీ మనకి అంత పెద్ద క్యూలో నిలబడి, గంటలు గంటలు నిలబడి, కాళ్ళు నొప్పులు తీసుకొని, కొండలెక్కి నీరసించి పూర్తిగా అసలు నడవడానికే ఇంకా పూర్తి ఎనర్జీ అంతా కోల్పోతున్నాము అంటే మనలో పాపాలు కరిగిపోతున్నాయని దాని అర్థం అనమాట.
అంటే వేంకట అంటేనే పాపాలు తీసేవాడు. సో ఆ కొండపైన మనకి జరిగేదే మనలో ఉన్న పాపాలు తగ్గిపోతూ ఉంటాయి. సో అది వెంకటేశ్వర స్వామి. సేమ్ థింగ్ శనిదేవుడు కూడా అదే చేస్తాడు. సో అంటే ఇప్పుడు శ్రావణ మాసంలో మనం లక్ష్మీదేవి పూజలు ఎంత చేసినా మన కర్మ కనుక పెండింగ్ ఉంటే, మన కర్మ కనుక బ్యాడ్గా ఉంటే, మనలో యొక్క శని యొక్క దృష్టి కనుక సరిగ్గా లేకపోతే పెద్దగా ఫలించదు. అంటే లక్ష్మీదేవి పూజలు కూడా ఫలించవు. ఎందుకంటే లక్ష్మీ వేరు శని వేరు కాదు. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి ఈశ్వర స్వరూపమే, శనిదేవుడు కూడా ఈశ్వర స్వరూపమే. అండ్ మోర్ ఓవర్ శని కనుక బాగా ఉంటే కష్టపడి పనిచేస్తాడు. కష్టపడి పనిచేసినప్పుడే లక్ష్మీదేవి మనకి అనుగ్రహం వస్తుందన్నమాట. అంటే కష్టపడ్డ వాడికి డబ్బులు వస్తాయి. అండ్ మోర్ ఓవర్ కర్షకులందరూ అంటే ఫార్మర్స్ కానీ ఫార్మింగ్, అగ్రికల్చర్ ఇదంతా శనిదేవుడి యొక్క ఆధీనంలో ఉంటుంది. మరి శనిదేవుడి యొక్క ఆధీనంలో ఉన్నప్పుడు ఆ కష్టపడి పనిచేసినప్పుడు, ఆ కష్టపడి పండించినప్పుడు వచ్చేదే లక్ష్మి. అంటే ధనధాన్యాలు వచ్చేది లక్ష్మి అనమాట. అంటే లక్ష్మి రావాలంటే ముందు శని కటాక్షం ఉండాలి. శని కటాక్షం అంటే మీనింగ్ ఏంటి అంటే లేజినెస్ లేకపోవడం, కర్తవ్యాన్ని మర్చిపోకుండా ఉండడం, తర్వాత బాధ్యతగా ఉండడం, ఎవరికైనా సరే సేవ చేయడం, డౌన్ టు ఎర్త్ ఉండడం, అహంకారం లేకపోవడం, సో పెద్దల్ని గౌరవించడం, ఓల్డ్ ఏజ్ హోమ్స్లో హెల్ప్ చేయడం, ప్లస్ ఆర్ఫనేజెస్కి హెల్ప్ చేయడం, ఇవన్నీ ఏంటి అంటే శని యొక్క బెస్ట్ క్వాలిటీస్. ఆ బెస్ట్ క్వాలిటీస్ ఉన్నప్పుడు శని నుంచి వచ్చేదే లక్ష్మీ కటాక్షం అనమాట. సో లక్ష్మీ కటాక్షం రావడానికి ముందు శని యొక్క కటాక్షం అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మనం పూజలు చేసినా చేయకపోయినా మన కర్తవ్యం ప్రకారం మనం బాధ్యతగా నిలుచుకున్నాము అంటే ఆబ్వియస్లీ లక్ష్మీ కటాక్షం అనేది వస్తుంది. ఎందుకంటే అది శని కటాక్షం నుంచి వస్తున్న లక్ష్మీ కటాక్షం కాబట్టి అట్లా కూడా వస్తుంది. సో ఇది పక్కన పెడితే బేసిక్గా రేపు వచ్చే ఇంపార్టెంట్ డే గురించి ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ రేపు చంద్రుడు మకర రాశిలో ఉంటున్నాడు. అంటే ఉత్తరాషాఢలో ఉంటాడు. పొద్దున సూర్యోదయం అయినప్పుడు ఉత్తరాషాఢలో సూర్యోదయం అవుతుంది. అప్పుడు మనకి సూర్యుడు అంటే చంద్రుడు ఉత్తరాషాఢలో ఉంటాడు. అది ఉత్తరాషాఢ అన్నది కూడా మకర రాశి. సో అంటే శ్రవణ నక్షత్రానికి ముందు వచ్చే రాశి అంటే మకర రాశి. సో మకర రాశి వచ్చేసి శని యొక్క రాశి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రేపు నక్షత్రం శనికి సంబంధించిన రాశిలో ఉన్న నక్షత్రం ఒకటి. రేపు డేట్ వచ్చేసి 8 అనమాట. 8 అన్నది 8 అంటే సారీ 17, 17 అంటే 1 + 7 అనేది 8 అనమాట. 1 + 7 8 అంటే జనరల్గా అష్టమి అన్నది లక్ష్మీదేవికి సంబంధించింది ప్లస్ శనికి కూడా సంబంధించింది. అంటే అష్టలక్ష్మి అనుకుంటాం కదా, అష్టైశ్వర్యాలుకి 8 ఇంపార్టెంట్, అష్ట దరిద్రాలకి 8 ఇంపార్టెంట్. అంటే 8 అన్నది ఒక మనిషిని అష్ట దరిద్రాల్లోకి తీసుకెళ్తుంది లేదా అష్టైశ్వర్యాల్లోకి కూడా తీసుకెళ్తుంది. సేమ్ థింగ్ శని కూడా 8కి సంబంధించిన ప్లానెట్స్ ప్రకారం అయితే 8 శనికి సంబంధించింది. సేమ్ శని కూడా లక్ష్మీదేవి లాగానే మనిషిని ఒక అష్టైశ్వర్యాల్లోకి నెట్టేస్తాడు లేదా అష్టదరిద్రాల్లోకి నెట్టేస్తాడు. అంటే వాడి యొక్క ప్రవర్తన బట్టి ఆయన పెట్టే టెస్ట్లకి నువ్వు ఎలా రియాక్ట్ అవుతున్నావు, ఆయన పెట్టే టెస్ట్లకి నువ్వు ఎలా రెస్పాండ్ అవుతున్నావు దాన్ని బట్టి ఆయన నిన్ను అష్టైశ్వర్యాల్లో పడేలా లేదా అష్టదరిద్రాల్లో పడేలా అన్నది చూస్తాడు. సో 8 అన్నది శనికి సంబంధించిన నెంబర్.
అండ్ మోర్ ఓవర్ 17 అన్నది కూడా, 17 అనురాధ నక్షత్రం. బేసిక్గా 17 అనురాధ నక్షత్రం అంటే 17 కూడా శనిదేవుడి అనురాధ నక్షత్రం కూడా శని నక్షత్రమే. సో 17 నెంబర్ కూడా శనికి సంబంధించిన నెంబర్. సో రేపు 17 అన్న తిథి 1 + 7 కలిపితే 8 ప్లస్ 17తో చూస్తే కూడా అనురాధ నక్షత్రం ప్రకారం 17 నెంబర్ అన్నది శని నెంబరే, ప్లస్ 8 అన్నది డైరెక్ట్గా శని నెంబరే. తిథి శని నెంబర్ 8 సరిపోయింది. నెక్స్ట్ మంత్ వచ్చేసి 8, మంత్ కూడా ఆగస్టు నెల 8వ నెల. సో 8 అన్నది ఆబ్వియస్లీ శనికి సంబంధించిన మంత్, ఎందుకంటే 8th month కాబట్టి. నెక్స్ట్ 2024 2024 కలిపితే కూడా 8 వస్తుంది. అంటే ఆ ప్రకారం మనకి మొత్తం ఇయర్ నెంబర్ కూడా 8. అంటే న్యూమరాలజీ ప్రకారం కూడా రేపు సాటర్న్ పవర్ఫుల్గా ఉండే రోజు న్యూమరాలజీ ప్రకారం. అండ్ మోర్ ఓవర్ రేపు శనివారం, అండ్ then త్రయోదశి, శని త్రయోదశి అండ్ శ్రావణ మాసం. సో శ్రావణ మాసం శనికి సంబంధించిందే. రేపు చంద్రుడు ఉండే నక్షత్రం మకర రాశి, అది శనికి సంబంధించిందే. రేపు ఉండే డేటు శనికి సంబంధించిందే, మంత్ శనికి సంబంధించిందే, ఇయరు శనికి సంబంధించిందే, అండ్ వారం శనికి సంబంధించిందే, త్రయోదశి తిథి శనికి సంబంధించిందే. అంటే మొత్తం మీద రేపు శని యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది పీక్లో ఉండే రోజు అనమాట. శని యొక్క ఇన్ఫ్లుయెన్స్ పీక్లో ఉంది అంటే దాని అర్థం బేసిక్గా శని రెమెడీస్కి కానీ లేదంటే శని యొక్క ఏదైనా పూజ చేయడానికి కానీ చాలా మంచి రోజు. శని రెమెడీస్, శని పూజ అన్నప్పుడు బేసిక్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి శని పీడ ఉన్నప్పుడు, మనకి శని బాగా లేనప్పుడు మనం చేయాల్సింది పూజలు కాదు. పూజలు చేయడం వల్ల పెద్దగా ఫలితం ఉండదు, అది నా అభిప్రాయం. మేబీ నేను రాంగ్ అయి ఉండొచ్చు, బట్ పూజల వల్ల పెద్దగా ఇంపార్టెంట్ రెమెడీస్ అంటూ ఏమీ ఉండవు. శని యొక్క దాంట్లో మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే మన యాటిట్యూడ్ని మార్చుకోవడం. ఇప్పుడు మీకు ఎవరితో గొడవలు జరుగుతూ ఉన్నాయి, లేదు మీకు ఎవరితో అయినా సరే వైరం ఉంది, ఆ వైరానికి కారణం ఏంటి అంటే మీలో ఉన్న పెండింగ్ కర్మ అంతే, లేదా మీలో ఉన్న బ్యాడ్ యాటిట్యూడ్, లేదంటే మీకున్న మిమ్మల్ని శని ఉన్నతంగా మార్చడానికి చేస్తున్న ఒక అవకాశం. సో ఏదైనా ఉండొచ్చు. అంటే ఈ విషయంలో మనం జనరల్గా మనం ఏంటంటే మనం యాటిట్యూడ్ అనేది పాజిటివ్గా ఉండాలి. సో అది మనం మార్చుకోవాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ యాటిట్యూడ్ అనేది మార్చుకోవాలి. నెక్స్ట్ శని సేవకు సంబంధించిన ప్లానెట్. సేవ అన్నప్పుడు అది ఎటువంటి సేవ అయినా ఉండొచ్చు. బేసిక్గా శని బాగాలేనప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్స్లో, ఎందుకంటే శని హ్యాండిక్యాప్డ్స్ని ప్లస్ ముసలి వాళ్ళని, ఓల్డ్ పీపుల్ని అంటే పెద్దవాళ్ళని, అట్ the same time ఆర్ఫన్స్ని, పని వాళ్ళని, సో దాంతోపాటు మురికి వాడలు, డ్రైనేజెస్, అంటే ఏదైతే మనం చాలా చిన్న చూపుతో చూస్తామో సొసైటీలో వాటన్నిటికీ రూలరు శని. ఎందుకంటే ఆయన ఒక రీజన్ వల్ల అలా జరుగుతూ ఉంటుంది లోకంలో. సో వాటన్నిటిని రూల్ చేసే శని కాబట్టి వాటి పట్ల ఏదైనా సరే సోషల్ వర్క్ చేయడం, సొసైటీలో ఏదైనా మంచి పని చేయడం, సోషల్ సర్వీస్ చేయడం, అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది బెస్ట్ రెమెడీ అనమాట. అంటే ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో ఏదైనా డొనేషన్ చేయడం, లేదా ఒక ఆర్ఫనేజ్ హోమ్లో డొనేషన్ చేయడం, డొనేషన్ కంటే అంటే డబ్బు ఇచ్చేదానికంటే అక్కడికి వెళ్ళి ఏదైనా సేవ చేయడం అన్నది చాలా బెస్ట్ రెమెడీ.
సో అది ఎవరన్నా చేయాలి అనుకుంటే, ఒకవేళ మీకు దగ్గరలో ఎవరన్నా అవకాశం ఉంటే, మీకు శనిపీడ అన్నది ఉంది అనుకుంటే, సో మీరు రేపు కనుక ఏదైనా సరే ఒక సోషల్ వర్క్ కానీ, అట్లీస్ట్ ఒక గుళ్ళో ఏదైనా సేవ చేసినా పర్లేదు. సో గుళ్ళో సేవ చేయడం కానీ, అది ఎటువంటి సేవ అయినా పర్లేదు, క్లీనింగ్ కావచ్చు, లేదు అంటే ఏదైనా హెల్పింగ్ కావచ్చు, ఏదైనా సరే చేయగలిగితే one of the best thing అనమాట. అంటే మీరు రేపు చేయగలిగితే ఏదైనా సరే ఒక సమాజానికి అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ పరంగా ఏదైనా హెల్ప్ చేసినా, ఏదైనా చేసినా one of the best remedy. ఈ అవకాశం అన్నది అంటే మీరు రేపే చేయాలని ఏం లేదు, రేపు కనీసం సంకల్పించుకున్న ఒక 1 వీక్లో చేస్తాను, లేదా 2 వీక్స్లో చేస్తాను, 3 వీక్స్లో చేస్తాను, 1 మంత్లో చేస్తాను, ఏదైనా పర్లేదు. ఎందుకంటే శనికి మనకి తిథికి సంబంధం లేదు. బట్ అట్లీస్ట్ రేపు మంచి రోజు కాబట్టి శనిని దర్శించుకొని ఇలా నేను చేయాలనుకుంటున్నాను, నేను చేస్తాను. ఒక ఓల్డేజ్ హోమ్లో నేను ఒక 1000 రూపాయలు వేస్తాను, లేదా ఒక ఆర్ఫనేజ్ హోమ్లో 1000 రూపాయలు వేస్తాను, లేదా నా దగ్గర డబ్బులు బాగా ఉన్నాయి ఒక 10,000 వేస్తాను, అన్నదానం చేస్తాను, లేదా ఎవరికైనా ఎడ్యుకేషన్ డొనేట్ చేస్తాను. ఇలా ఏదైనా సరే మీరు సంకల్పించుకున్నారనుకోండి, సో శని రెమెడీస్ అనేది కొంచెం తగ్గడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. అండ్ దీనికంటే అంటే డొనేషన్స్ కంటే దీనికంటే బేసిక్గా రెస్పాన్సిబుల్గా ఉండాలి. రెస్పాన్సిబుల్ సిటిజన్ మీరు ఎవరైనా కావచ్చు. అంటే మీరు ఇప్పుడు ఇంట్లో పేరెంట్ అనుకోండి, పిల్లల పట్ల రెస్పాన్సిబిలిటీ ఉండాలి. అంటే వాళ్ళు ఏం చేశారన్న దానికి సంబంధం లేదు. సో మీ రెస్పాన్సిబిలిటీ మీరు ఫుల్ఫిల్ చేయాలి. మీరు ఒకవేళ పిల్లలు అనుకోండి, మీ రెస్పాన్సిబిలిటీ మీరు ఫుల్ఫిల్ చేయాలి. టీచర్స్ పట్ల మీకు రెస్పాన్సిబిలిటీ ఉంటే పిల్లలు స్టూడెంట్స్ అయితే ఆ రెస్పాన్సిబిలిటీ ఫుల్ఫిల్ చేయాలి. సో మీరే టీచర్స్ అనుకోండి, పిల్లల పట్ల మీకు రెస్పాన్సిబిలిటీ అంటే మీరు రెస్పాన్సిబిలిటీ ఫుల్ఫిల్ చేయాలి. బేసిక్గా రెస్పాన్సిబిలిటీ యొక్క అధినేత శనేశ్వరుడు కాబట్టి మీరు ఏమైతే చేస్తున్నారో, మీ రెస్పాన్సిబిలిటీస్ ఏంటో మీ లైఫ్లో అవి గుర్తించి ఆ రెస్పాన్సిబిలిటీస్ని మీరు ఫుల్ఫిల్ చేస్తానని రేపు డెడికేటెడ్గా అనుకుంటే మాత్రం లైఫ్లో శనిపీడ అన్నది ఆల్మోస్ట్ తగ్గిపోతుంది అన్నది నా అభిప్రాయం. అది ఏ రెస్పాన్సిబిలిటీ అయినా కావచ్చు, అది ఫ్యామిలీ పరంగానా, లేదంటే సొసైటీ పరంగానా, లేకపోతే స్పిరిచువల్ పరంగానా, అంటే మీకు భగవంతుడి వైపు మీరు రెస్పాన్సిబుల్గా ఉంటారా, అది మీ ఇష్టం. బట్ మీ రెస్పాన్సిబిలిటీ ఏంటి, మీ కర్తవ్యం ఏంటి, మీ బాధ్యతలు ఏంటి అన్నది గుర్తించి ఆ బాధ్యతల పట్ల నేను చాలా రెస్పాన్సిబుల్గా ఉంటాను, చాలా కర్తవ్యంగా ఉంటాను. బట్ ఆ రెస్పాన్సిబిలిటీస్ ఫుల్ఫిల్ చేసే ప్రాసెస్లో నాకు ఏదైనా కష్టం ఉంటే అది కాపాడమని ఆ భగవంతుని కోరుకుంటే సరిపోతుంది. సో ఎప్పుడైతే మనం ఆ రెస్పాన్సిబిలిటీ ఆ వేలో మనం మొక్కుతామో, ఆ వేలో మనం అనుకుంటామో, నాకు తెలిసి శనేశ్వరుడు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడన్నది నా ఉద్దేశం. ఎందుకంటే మనం అందరం పాపాలు చేస్తేనే ఇక్కడికి వచ్చి ఉంటాం. సో పాపాలు చేయకుండా ఎవరు ఇక్కడికి రారు. ఒక యోగులు తప్పితే ప్రతి ఒక్కరికి ఏదో ఒక తప్పు ఉంటుంది, ఏదో ఒక పాపం ఉంటుంది, ఏదో తప్పు చేసి ఉంటాం, అందుకే ఇక్కడికి వచ్చి ఉంటాం. సో ఇప్పుడు దాన్ని క్లియర్ చేసుకోవడం తప్ప మనకు ఇంకో ఆప్షన్ లేదు. సో అలా క్లియర్ చేసుకున్నప్పుడు మనకు ఎంతవరకు వీలైతే అంతవరకు.
సో అది ఆ థాట్ ప్రాసెస్ మీకు ఏమైనా కలుగుతుందేమో అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. రేపు అన్నది చాలా ఇంపార్టెంట్ డే. ఒకవేళ కుదిరితే సాటర్న్ టెంపుల్కి ఎక్కడికైనా వెళ్ళి, లేదా సాటర్న్ టెంపుల్ అనే వెళ్ళాల్సిన అవసరం లేదు, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళొచ్చు, లేదంటే ఏ దేవుడి టెంపుల్కైనా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఏ దేవుళ్ళైనా సరే శనిని చూసుకోవచ్చు. శని అన్నది ఒక కాన్సెప్ట్ మాత్రమే. భగవంతుడి యొక్క ఆ భగవంతుడిలో మనకి పాపాలు తీసేసే కాన్సెప్ట్నే మనం శనిదేవుడు అంటాం, ఆయన్నే మనం వెంకటేశ్వరుడు అంటాం. సో ఈశ్వరుడి దగ్గరైనా ఒకటే, ఎక్కడైనా ఒకటే, ఇంట్లో మీ ఇంట్లో ఉన్న దేవుడి ముందైనా సరే. సో బేసిక్గా నేను రెస్పాన్సిబుల్గా ఉంటాను, నేను నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తిస్తాను. వేరే వాళ్ళ పట్ల జలసీలు కానీ లేకపోతే నెగిటివిటీస్ కానీ ఇవన్నీ పెట్టుకోను అనుకొని ఒక సంకల్పంతో ఎవరైనా సరే అనుకోవాలి అనుకుంటే రేపు చాలా మంచి రోజు. సో ఇది ఇవాళ వీడియో. నెక్స్ట్ మనం ఇంకో వీడియోలో ఇంకో టాపిక్ గురించి మాట్లాడుకుందాం. Thanks very much for watching this video. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. బాయ్.